Hi friends, welcome to our channel. Saranya, Ananda ఇద్దరూ కలిసి ఒక ప్లాన్ చేస్తారు. అనన్య కుట్రని ఎలాగైనా సరే ఇక తల దించాల్సిందే అని చెప్పి ఒక ప్లాన్ చేస్తారు. ఇక్కడ అనన్య ల్యాప్టాప్లో మొత్తం పోగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆనంద దానిని గెలవనివ్వదు. ఇక చిటికి వేసి మరీ అనన్య తిక్క కుదురుస్తూ ఉంటుంది. ఇక తెల్లారేసరికి ఒక మాంత్రికుడిని పిలిపిస్తుంది ఆనంద. ఆ మాంత్రికుడు ఇంటికి వచ్చి క్షుద్ర పూజలు చేస్తానంటూ చెబుతూ ఉంటాడు. అక్కడ నట్టింట్లో ముగ్గు వేసి అనన్యని అక్కడ పిచ్చి దానిలాగా చేసి కూర్చోపెడతారు. వామ్మో, ఈ ఆనంద అత్తయ్య ఏదో ప్లాన్ చేసినట్టే ఉందే, ఇప్పుడు ఏం చేయాలి అని భయపడిపోతూ ఉంటుంది. ఇక శరణ్య, ఆనంద ఇద్దరు కలిసి ఇదంతా చేస్తూ ఉంటారు. మా కోడలికి ఏమైందో చూడండి, పిచ్చి దానిలాగా ప్రవర్తిస్తోంది, ఏ ఆత్మైనా దెయ్యమైనా దూరిందేమో చూడండి అంటూ చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు మాంత్రికుడు పూజలు చేసి అలా నుదుటిన అనన్యకి బొట్టు పెట్టినట్టుగా పెట్టి చెబుతూ ఉంటాడు. ఈమెలో ఒక దెయ్యం ఆత్మ ప్రవేశించింది అని చెబుతూ ఉంటాడు. అంటే మా అక్క ఇంక ఎప్పుడు ఆ దెయ్యంతోనే ఉండాలా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. వద్దమ్మా, అలా దెయ్యంతో ఉండకూడదు, నేను ఆ దెయ్యాన్ని తరిమేసేలాగా చేస్తాను కదా, తినలో ఒక పిచ్చి దెయ్యం ఉంది, తను కన్నింగా మోసం చేసేదానిలాగా ఉంటుంది, ఆ దెయ్యాన్ని మనం తరిమి కొట్టాలి అంటే ఒక పని చెయ్యాలి అని చెప్పి అందరికీ వేప మండలు ఇస్తాడు. అందరి చేతికి ఇచ్చి ఈ వేప మండలతో ఆ దెయ్యాన్ని పారిపోయేలాగా అందరూ కొట్టండమ్మా కొట్టండి అని చెబుతూ ఉంటాడు మాంత్రికుడు. ఇకప్పుడు అనన్య భయపడిపోతూ ఉంటుంది. వామ్మో, ఇలా చేస్తున్నాడేంటి, ఇప్పుడు ఏం చేయాలి అంటూ భయపడిపోతూ ఉంటుంది. కాంచన అడ్డుపడేలాగా చేస్తూ ఉంటుంది. మా అమ్మని ఇప్పుడు అందరూ కొడతారా, వద్దు అని చెబుతూ ఉంటుంది. ఇప్పుడు దెయ్యాన్ని తరమ కొట్టకపోతే మీ అమ్మి దాంట్లో ఆ దెయ్యం అలానే ఉంటుంది, అది నీకు ఇష్టమా అని చెప్పి ఇక ఆనంద ఆ వేప మండలతో కొడతం స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య, లీలావతి, దర్శన్, రోహిత్ అందరూ కలిసి ఆ వేప మండలతో అనన్యని కొట్టేస్తూ ఉంటారు. ఇక అక్కడ కాంచన అడ్డుపడుతూ ఉంటుంది. కాంచనాని కూడా అందరూ కొట్టేస్తూ ఉంటారు. అనన్య కాంచనాని ఇద్దరు అందరూ కలిపి అలాగా ఇంకా కుమ్మేస్తూ ఉంటారు. వద్దు ఆపండి అంటూ చెబుతూ ఉంటుంది. కానీ కాంచన మాట ఎవ్వరూ వినిపించుకోరు. అలా వేప మండలతో ఆ దెయ్యం పారిపోయేదాకా కొట్టాలి అని చెప్పడంతో అందరూ అలాగా కొట్టేస్తూ ఉంటారు. శరణ్య నవ్వుకుంటూ ఉంటుంది. అనన్య మాత్రం భయపడిపోతూ ఉంటుంది. ఇక ఆనంద దెబ్బలకి తట్టుకోలేక నిజం ఒప్పేసుకుంటుందా, నాకు దెయ్యం పోయింది అంటూ అనన్య చెబుతుందా చెప్పదా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.